ఏం చేస్తున్నావు Harsha?
ఆమె కానీ వేరే విధంగా చూపిస్తుంది.
వేరే విధం కాదు, ఇష్టం ఉంటుందని కాదు, అంటే నాతో కూడా ఉండాలి కదా, నాకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా.
నువ్వు ఈ రోజే కదా వచ్చి, నువ్వు రెండు రోజులు నీకు హెల్త్ బాగాలేదు కదా.
అడిగినా ఈ రోజు రాగానే నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకు.
సంబంధం లేదు నీ గురించి.
ముందు రోజు నుంచి నేను ఎందుకు మాట్లాడా, నువ్వే ఏమేమో అంటున్నావు వచ్చి.
ఇప్పుడు పోలే దానికి వీడియో ఎందుకు, దీనికి దానికి వీడియో
ఆయన నువ్వు ఏడిపోతున్నావు?
వీడియో ఎందుకు? నువ్వు ఇది చూడు, రోజు నేను చేస్తానా చేయనా?
చేస్తూ
మళ్ళీ నువ్వు ఒక్కసారి చేయొచ్చు కదా, రోజు నేనే చేయాలా?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
నేను ఇట్లా అంటే ఏం చేస్తున్నా, నేను ఏం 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 చెప్పినా Harika
అస్సలు దేక్తలేవు, మస్తు అవుతుంది.
ఆడ
వేరే వాళ్ళు వస్తే కుల్లా చెప్పు.
అదొకటే తక్కువ. ఇది ఇప్పుడు ఎట్లుంది తెలుసా, ముగ్గురు కలిపి ఓ ఓ ఓ ఓ ఓ
కాదు
ఎన్ని రోజులు ఎంట పడతావు నువ్వు కూడా?
కదా.
ఎప్పుడు కొట్టినా ఏం మళ్ళీ
స్టార్టింగ్ లో మస్తు ఎంట పడ్డాడు, స్టార్టింగ్ లో మస్తు ఎంట పడ్డాడు. నేను నా కళ్ళతో చూసాను, నేనే కదా అందరు చూసిండ్రు.
నువ్వు మళ్ళా మధ్యలోకి వస్తావేంది?
అప్పుడు నేను దేకలే, బరాబర్ వస్తాయి ఇప్పుడు మధ్యలో.
నీకు బాగా మంది ఉన్నారు కదా ఫ్రెండ్స్, బాగా ఫ్యాన్స్ ఫ్రెండ్స్ అందరు ఉన్నారు కదా, పోయి అందరితో మాట్లాడుకో.
నేను టైం తీసుకో.
నేనేం చెప్పు, ఆఫ్టర్ ఆల్ కానీ నీ ముందు నేను మాట్లాడితేంది మాట్లాడకపోతేంది నీకు కదా.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు.
So welcome back to Pareshan girls.
So welcome back to Pareshan girls. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Kushi Harsha కొడుతున్న జెలస్గా ఫీల్ అవుతుంది అనమాట. సో అంటే టూ డేస్ నుంచి Harsha మాట్లాడతలేడంట అసలు ఈమెతోని, అంటే స్పందనతోనే ఉంటుండు, ఆ నీతోనే ఉంటుండు
ఏమో మరి స్పందన అంటే ఇష్టమేమో.
అంత సీన్ లేదన్నా, నువ్వు ఇంకా నన్ను ఇది చేయకు ప్లీజ్.
అయితే బాధపడుతుంది అనమాట. అసలు ఆమె అంటుంది కెమెరా పెట్టు Harika, నేను రియల్గా అడుగుతా అనేసి అయితే అంటుంది. అడుగుతా? ఏమని అడుగుతా?
అడుగుతా నేనంటే ఇష్టమా లేదా అని అడుగుతా.
ఏం అడుగుతావు?
కోపం వస్తుంది అక్క నాకు.
సార్ అడుగు అడుగు.
ఎందుకు కోపం వస్తుంది?
నీకెందుకు కోపం వస్తుంది?
అరే ఉంటలేడు నాతో, అడుగుతలేడు, దేక్తలేడు, ఆయన పనులలో ఆయన ఉంటుండు. నేను దేకకుంటానేమో అడుగుతా
ఆయనకి ఎవరో ఇష్టం ఉన్నట్టుంది, నీ మీద ఇంట్రెస్ట్ లేదేమో.
నేను నువ్వు ఇష్టం వస్తలేదేమో.
అడుగుతా పాడు. ఏం చేస్తున్నావు Harsha? ఏం చేస్తున్నావు ఫస్ట్?
వీడియో
ఏం చేస్తున్నావు చెప్పు. వీడియో ఎందుకు
వీడియో ఎందుకు అది చెప్పు ఫస్ట్. వీడియో ఎందుకు?
నా కెమెరా పెట్టమన్నా.
కోతివా? ఆడెక్కేందుకు కూస్తున్నావు?
ఎందుకు కెమెరా?
ఆడెక్కేందుకు కూర్చున్నావు కోతివాను? లే,
ఫోటో దిగుతున్నావు,
అట్లా మీద మీద ఎందుకు కూర్చుంటున్నావు Harsha? జాగ ఏడలేదా?
ఆడొక్క చోట కూర్చో,
మీద మీద కూర్చున్నా అయ్యా.
ఈడ నార్మల్ క్యాజువల్ కూర్చోరా? దీని మీద
ఈడ కూర్చుంటా, ఎప్పుడు కూర్చోనా నేను ఆడ అట్లా?
దాని మీద కూర్చో.
ఫోటో దిగుతుండే అని ఈడ కూర్చుండు.
వచ్చిందండి వయ్యారి.
వీడియో ఎందుకు అది చెప్పు.
ఆమెకంతా అంత ఆమెకు అన్ని తెలియవు.
తీయాలా, అన్ని తీయాలా? నువ్వు చేస్తున్న కథలన్నీ బయటపడుతున్నాయని.
నేనేం చేసిన?
కథలేమున్నాయని బయట పడనీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈడ.
ఏం చేసిన?
అంతే.
నువ్వు అంటే మొత్తం ఆమెతోనే ఉంటున్నావు అంట, ఆమెతోనే ఉంటలేవంట.
నేను రెండు రోజులు రాలే, ఒక కాల్ అన్నా చేసినా.
నీకే ఆమె కాల్ చేయలేదు, నువ్వు కాల్ చేయకుండా నన్ను అంటావేంది?
ఎందుకు అట్లా తయారవుతున్నావు సాడిస్ట్ గా నువ్వు? నేను రోజు చేయనా మార్నింగ్? నువ్వు చేయలే, నేను చేయలే. నేను ఎందుకు చేస్తా?
రోజు ఈమె చేస్తా అన్న తర్వాత అసలు నాకు అర్థమైతే ఈ స్టంట్ ఎందుకు, ఆ వీడియో ఎందుకు అది చెప్పు.
కాదు, రోజు నేను చేస్తా, ఒక్క రోజు నువ్వు చేయలేవా? నువ్వు వీడియో వదిలేసి నాకు నాతో మాట్లాడు, నన్ను చూడు నువ్వు.
వీడియో ఎందుకు Harika?
ఆమెనంట చూడమంటే ఇంకా చూడు.
నేనేం చెప్తున్నా,
ఆమెనంటే చూడరాదు, నన్ను చూస్తావు.
నేనేం
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
నేను నచ్చుతలేనా
ఏ నార్మల్గా
ఏం
అంట,
ఇప్పుడు నీతో ఎట్లా మాట్లాడతాడు అట్లనే నాతో మాట్లాడతాడు.
మాట్లాడుతున్నా Harika ఈమె కూడా?
మరి ఆమె వచ్చి ఏడుస్తుందా దగ్గర?
నువ్వు నాకు చెప్పాలి కదా, అక్కడ ఎప్పుడైంది?
ఆమెకి ఇష్టం అనిపిస్తుంది అంట మాతో ఉండడము.
మాతోనే అంటున్నా నేను, మనం వేరే విధంగా ఉంటున్నా నీతో అసలు.
వేరే విధంగా కాదు, ఇష్టం ఉంటలేని కాదు, అంటే నాతో కూడా ఉండాలి కదా, నాకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా.
ఆమె కానీ వేరే విధంగా అనిపిస్తుంది.
నువ్వు ఈ రోజే కదా వచ్చి, నువ్వు రెండు రోజులు నీకు హెల్త్ బాగాలేదు కదా.
అడిగినావా ఈరోజు రాగానే? కాదు, అదంతా కాదు, నువ్వు అడిగినావా?
నువ్వు ఆగావు రాగానే
అడిగినావా అడగలేదా రాగానే?
ఆగావు, నేను నిజం చెప్తా. రాగానే ఆమె మాట్లాడిందా? నువ్వు మాట్లాడలే, నేను కూడా మాట్లాడలే.
ఓవర్ యాక్షన్ చేయకు.
మాట్లాడలేదు. హెల్త్ బాలే ఆమె.
మాట్లాడిందా?
ఇవే Harsha,
మాట్లాడిందా?
కాదు,
ఒక నిమిషం
మాట్లాడిందా?
నేను ఎందుకు మాట్లాడతా అట్లా?
ఒక నిమిషం. హెల్త్ బాగాలేని ఆమె మాట్లాడతారు, వచ్చిన వాళ్ళు పలకరిస్తారా ఎట్లుందని.
సరే, రెండు రోజుల నుంచి నాకు ఫోన్ చేసిందా?
ఆమెకి హెల్త్ బాగాలేనప్పుడు ఎట్లా చేస్తారు? నువ్వు చేయాలా?
అరే ఇప్పుడు
నువ్వు చేయాలి కదా.
హెల్త్ మరి
అదే స్పందనను పికప్ చేసుకొని డ్రాప్ చేసుకొని అయితే పోతున్నావు ఆ రోజు.
నార్మల్గా ఆమె దింపమంటే దింపినా,
మరి ఆమెకు ఫోన్ చేయడానికి ఏమైంది?
అయినా అని నన్ను దింపమని ఆయననే చెప్పిండు.
దింపు, నాకు ప్రాబ్లం లేదు, కానీ నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలా ఇవ్వద్దా?
ఇచ్చినా కదా నేను.
మళ్ళీ ఆమె ఫోన్ ఎందుకు చేస్తలేవు?
ఏడిచ్చినావు
ఇదేం కర్మరా దేవుడా.
ఏడిచ్చినావు ఈరోజు రాగానే అడగాలి కదా, కొంచెం అని ఉందా?
ఇప్పుడు
ఏమని అడిగినావా?
చెంపలు నీకు చెంపలు
వీడియో ఎందుకు అది చెప్పు.
నువ్వు వీడియో కాదు Harsha, వీడియో
ఎందుకు కొడుతున్నాయి?
వేడిగా ఉంది, వేడిగా ఉంది స్పందన.
భయం అవుతుంది.
భయం ఎందుకు అవుతుంది? నేను ఏం తప్పు చేసినా? తప్పు చేసినా భయపడాలి.
ఒక్కసారి చేసినావా? కొంచెం అని ఉందా?
ఈమె మాట్లాడతలేదు.
అట్లీస్ట్ అడిగినావా?
ఆగాగు, జ్వరం రాక ముందు డే ముందు రోజు నుంచే మాట్లాడతలేదు Harika. నేనేం తప్పు చేసినా?
నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకు.
నాకు సంబంధం లేదు నీ గురించి.
ముందు రోజు నుంచి నేను ఎందుకు మాట్లాడా? నువ్వే ఏమేమో అంటున్నావు వచ్చి.
ఇప్పుడు పోలే దానికి వీడియో ఎందుకు? దీనికి దానికి వీడియో
ఆయన నువ్వు
వీడియో ఎందుకు?
అరే
ఏడిపోతున్నావు?
కాదు Harika.
మాట్లాడుతుందా?
మరి ఎందుకు పోతున్నావు మధ్య నుంచి?
మాట్లాడు.
కూర్చోవచ్చా? తప్పు చేస్తున్నావు, చేస్తలేవు, రుబాబుగా ఉండాలి మనం.
ఏంది ముగ్గురు ఒకటైతే
ఇంకా స్టైల్ అంట నీ ముఖాన్ని అడుగు.
నడు కూర్చో. భయం ఎందుకు? తప్పు చేయనప్పుడు భయపడొద్దు.
మరి కొత్త పిల్ల వచ్చిందా?
ఏ పిల్ల
వేరే వాళ్ళు
కీజెందుకు ఇప్పుడు నీకు?
వచ్చింది?
ఎవరైనా ఉన్నారా?
కీజెందుకు ఏడికి పోతావు?
నా బండి అది.
పొడుస్తావు.
ఎవరి బండి నాకు ఈజీ ఎందుకు? ఆడు ఉంది కదా, హ్యాంగ్ హ్యాంగ్ చేయి.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
అన్ని తప్పు చేస్తుండే ఇప్పుడు ఏమైతుంది నీకు? కథలు పడుతున్నావా?
అరే ఈమె ఫోన్ చేయకుండా నన్ను అంటది. ఇప్పుడు ఈమె ఇంట్లో ఉంటది, వీళ్ళ ఇంట్లో
రోజు నేను చేస్తా అదే నువ్వు ఇది చూడు, రోజు నేను చేస్తానా చేయనా?
చేస్తూ
అమ్మల్ని నువ్వు ఒక్కసారి చేయొచ్చు కదా, రోజు నేనే చేయాలా?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఇప్పుడు ఒక ఫోన్ కాల్ కోసం లొల్లా ఖుషి, చిన్న ఒక కాల్
నీకు చేయడానికి ఏమైతుంది?
ఫోన్ కాల్ కాదు స్పందన, నాకు ఇంపార్టెన్స్ ఉండాలి కదా. నా హెల్త్ బాగాలేనప్పుడు ఫోన్ చేయరా?
ఎందుకు చేయలేవు Harsha మరి?
సరే ఫోన్ చేయాలి, నైట్ తీసుకో. వచ్చిన తర్వాత కూడా మాట్లాడుతూనే ఏం చేస్తా, తిరుగుతుంది ఇటు.
నువ్వు ఎవరితో మాట్లాడుకుంటా నువ్వు తిరుగుతా, నేనెందుకు మాట్లాడాలి నీతో?
ఎవరితో తిరిగినా నేను లోపల కూర్చున్నా.
ఆమెమో అట్లా, నువ్వేమో ఇట్లా, మధ్యలో నేను పిచ్చోడు.
మీ పేరండి? నా పేరు పప్పండి. మీ పేరండి? ఎర్రి పప్పండి.
మీరు మీరు ఊకే ఎన్నిసార్లు కొట్టుకుంటారు? ఒక ఫోన్ కాల్ కోసం కొట్టుకుంటారు, మాట్లాడకుంటే కొట్టుకుంటారు, అవాయిడ్ చేస్తే కొట్టుకుంటారు. ఏంది
ఇప్పుడు చెమటలు ఎందుకు వస్తున్నాయి చెప్పు? నువ్వు ఏం చేయనప్పుడు అంత కాన్ఫిడెంట్ గా మాట్లాడు.
వేడి వేడికి ఎవరికైనా వస్తాయి చెమటలు వేడికి.
వేడి ఏం లేదు, మాకు ఎందుకు వస్తలే? మేము జుట్టు రాసుకోలేమా?
నాకు వస్తలేదు.
నేను ఇప్పుడే బయటికి పోసి వచ్చిన, వాన పడుతుంది, హ్యూమిడిటీ.
అదే ఏడికి పోయినావు? అదే బయటికి ఏడికి పోయినావు? ఎందుకు పోయినావు?
ఇంటికి పోతా, ఇంటికి కూడా పోతా మరి.
నువ్వు ఇంటికే పోయినావా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇప్పుడు నువ్వు వీడియో ఎందుకు వీడియో ఎందుకు తీస్తుంది దీనికి?
ఆమె పెట్టమని అందరికీ తెలవాలని.
నీకెందుకు వీడియో గురించి నీకెందుకు?
కాదు, ఎవరికి చూపిద్దామని వీడియో తీస్తారు?
కాదు ఇగో మళ్ళీ ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడే చూసినావు కదా, ఏమో తప్పు చేస్తున్నావు కదా, ఎందుకు అట్లా వస్తున్నాయి చెమటలు?
అరే చెమ్ టీ షర్ట్ చినుగుతుంది ఖుషి.
నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి చెమటలు వస్తున్నాయి అంటుందామె.
కొత్తగా కనిపిస్తా.
ఓ my God, ఏంటి నువ్వు ఇలా చూస్తావు నన్ను ఇలా?
మీ ఇద్దరు తమాషాలు ఏందో అర్థమే అయితలేదు. ఊకే చిన్న చిన్న వాటికి కొట్టుకుంటారు.
అరే నువ్వు మళ్ళా మధ్యలో వస్తావు, జర రావు స్పందన. ఇగో మా టాపిక్ నడుస్తుంది, ప్లీజ్ జర రావు.
నడుస్తుందంటే మరి పక్కకు పోయి
ఇప్పుడు నువ్వు మా ఇద్దరి
నువ్వు
కొట్టుకోమను.
మధ్యలో
పోతున్నావు, నువ్వు వడ్లేరా
నువ్వు గమ్మున
అరే మన కాడికి వచ్చి ఎందుకు కొట్టుకుంటుంది? పక్కకు పోయి కొట్టుకోమను. ఈయననేమో ఆమె ఇట్లా అంటుందని చెప్తాడు, ఆమె వచ్చి ఈయన ఇట్లా అంటుందని చెప్పి మనం మనకెందుకు చెప్పాలి మధ్యలో రావద్దు అన్నప్పుడు? చెప్పొద్దు.
అబ్బాయి లొల్లి వద్దు, నేను పోతున్నా.
ఏడిపోతున్నావు?
అరే టీ షర్ట్ చినుగుతుంది మజా కూడా.
ఏ ఏడిపోతావు?
టీ షర్ట్ కొనిపిస్తా అంటే అరే వద్దు ప్లీజ్.
కొత్తగా కనిపిస్తా, ఆడ కూర్చో.
ఇప్పుడు ఏమి Harika చెప్పాలి ఏంది ఇది అంత ఎందుకు ఇప్పుడు వీడియో వీడియో దీనికి?
కాదు Harika కన్నా తప్పుందా? రోజు నేను చేస్తా, ఒక్కసారి చేయాలి కదా.
చేయాలి కదా Harsha. మళ్ళా
అడగాలి కదా ఎట్లున్నాను, అడగవా?
నువ్వు నువ్వు నేనున్నప్పుడు నేను కేర్ చేయనప్పుడు నిన్ను ఎందుకు కేర్ చేయాలి నేను?
ఏమన్నావు?
నేను రెండు రోజులు బ్యాక్ ఉండే మాట్లాడలే ఉండలే చక్కగా, నాతో టైమే స్పెండ్ చేయలే.
నువ్వు ఏడేడో తిరిగితే నేను ఏం చేస్తా చెప్పు? బండ్లు వేసుకొని ఆ ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు తిరగాలి అప్పుడు
తిరిగితే వేరే పని మీద తిరిగినా నేను, నేనేం ఉత్తిగా డేట్లు వాడికి తిరిగినా
రావాలి కదా లోపలికి. అది ఏమైనా కానీ చెప్పినావా? కనీసం చెప్పన్నా పోతావు, ఇడిపోతున్నా ఆడిపోతున్నా ఈ మధ్య చెప్తున్నావా?
చెప్తున్నా అంటే నువ్వు బిజీ అయిపోయినావు నీ పనులలో నువ్వు.
పోనీ ఖుషి, ఆయన ఆయన లైఫ్ ఆయన ఎంజాయ్ చేస్తున్నామో. ప్రతి ఒక్కటి చెప్పాలంటే ఆయనకి రిస్ట్రిక్షన్స్ నచ్చలేవేమో.
ఆయన చెప్తాడు మళ్ళా, ముందు చెప్పొద్దు, అట్లుంటే అన్ని చెప్పే చేస్తాడు.
స్టార్టింగ్ స్టార్టింగ్ జోష్ ఉంటే చెప్పిండు, ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదేమో చెప్పలేడు.
వీడియో ఆఫ్ చేయ, వీడియో ఆఫ్ చేయ, వీడియో ఎందుకు దీనికి, వీడియో ఎందుకు దీనికి వీడియో ఎందుకు?
చంపు అలవాడతా,
దీనికి వీడియో ఎందుకు ఇప్పుడు దీనికి?
ఏమో ఆమె ఎవరికైనా చూపించుకుంటుందేమో.
చంపు అలవాడతా.
అందరికీ తెలియాలి ఇట్లా ఇట్లా చేస్తున్నావు.
నేను ఇట్లా అంటే ఏం చేస్తున్నా? నేను ఏం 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 చెప్పినా Harika కి?
అస్సలు దిగుతలేవు, మస్తు అవుతుంది.
హాయ్
వేరే వాళ్ళు వస్తే కుల్లా చెప్పు.
అది ఒకటే తక్కువ.
మన ఎవరైనా ఇష్టం ఉన్నారా?
ఆ చెప్పు, నేను ఇష్టం లేకపోతే లేదని చెప్పు.
స్పందన అంటే ఇష్టమా?
చీ, నీతో ఎట్లుంటాడో నాతో అట్లనే ఉంటాడు. ఇష్టాలు గిష్టాలు ఏం లేవు. బయట ఉంటే ఎవరైనా
ఆమె అదే చెప్తుంది.
చీయా చీయా మరి అట్లే చెప్పు, చీ అనుడే చీ అంటాను.
ఉండొచ్చు మరి. ఆ ఇష్టాలు గిష్టాలు ఉన్నాయి. చీయ అంటావు.
అరే ఏంట్రా ఇది?
అరే చీ అంటే ఇట్లా తప్పు తప్పు అనొద్దు అంటున్నా నేను.
ఆడ ప్రాబ్లమే స్పందన వల్ల.
ఆ
నీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
అంటుండు.
నా వల్ల ప్రాబ్లం అంటున్నావేంది నువ్వు? మెల్లగా ఖుషి, నీకు నా వల్ల ప్రాబ్లమా ఆయన వల్ల
అవును
అవునంట, నువ్వే
ప్రాబ్లమా?
ఈ మధ్య నీతో మస్తు తిరుగుతుండు కదా, నాకు అర్థమైతలే.
పిలుస్తున్నావంట.
సరే తిరగని, నా దగ్గర కూడా రావాలి కదా, వస్తలేడు.
చెప్పు.
తేడా అవుతుందా చెప్పు కొంచెమన్నా.
అన్ను ఆయన అడగాలి మరి, ఎందుకు వస్తలే వర్ష ఆమె దగ్గరికి? ఆమె దగ్గరికి ఎందుకు పోతలే చెప్పు.
మళ్ళా చెమటలు వస్తున్నాయి.
ఇది ఇప్పుడు ఎట్లుంది తెలుసా, ముగ్గురు కలిపి ఓ ఓ ఓ ఓ ఓ
కాదు నువ్వు కుక్కవి.
ఇప్పుడు అట్లుంది నాకు, ముగ్గురు కలిసి నా మీద పడుతుంటే.
ఎవరు పడ్డారు? మీరు ఎంత దూరంగా సైలెంట్ గా మాట్లాడుతున్నావు, మస్తు కొడతా అబద్ధాలు ఆడితే. ఇప్పుడు నా ముందే అబద్ధాలు ఆడుతున్నావు, ఇంకా నేను లేనప్పుడు ఏమేం చేస్తున్నావు?
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
నీకు బాగా మంది ఉన్నారు కదా ఫ్రెండ్స్, బాగా ఫ్యాన్స్ ఫ్రెండ్స్ అందరు ఉన్నారు కదా, పోయి అందరితో మాట్లాడుకో.
నేను టైం తీసుకో
నేనేం చెప్పు, ఆఫ్టర్ ఆల్ కానీ నీ ముందు నేను మాట్లాడితేంది మాట్లాడకపోతేంది నీకు కదా.
డైలాగ్ లేగా ఒక్కటి మంచిగా వచ్చు.
డైలాగ్ కాదు, మళ్ళీ టూ డేస్ నుంచి నువ్వు కేర్ చేయలేదంటే నేను ఆఫ్టర్ ఆల్ గానే కదా. ఈమె
ఆమెకి హెల్త్ బాగాలేదంట కదా,
హెల్త్ బాగాలేనప్పుడు ఆన్లైన్ ఎట్లా వస్తుంది, స్టేటస్లు ఎట్లా పెడుతుంది, స్టోరీలు ఎట్లా పెడుతుంది, ఇవన్నీ ఎట్లా చేస్తా చెప్పు.
అరే స్టోరీ స్టోరీ పెట్టా నీకు ఎంతసేపు చెప్పు.
ఇది కూడా కరెక్టే మరి. హెల్త్ బాగాలేని వాళ్ళు ఆన్లైన్ ఉండడానికి వస్తే ఇలా కాల్ చేయడానికి రాదా?
చెప్పు నువ్వు ఇది చెప్పు. కాదు కాదు, స్టోరీలు పెట్టనీకి వస్తుంది, మెసేజ్లు వాళ్ళ ఫ్రెండ్స్ మెసేజ్ లేనికి వస్తుంది.
ఏ నువ్వు చూసినావా?
నేను చూడలే కాదు, ఆన్లైన్ వచ్చినప్పుడు చాట్ చేయరా?
చూస్తే మాట్లాడు, చూస్తే ఎందుకు చేస్తా? చాట్ చాట్ చేయాలని ఉందా కంపల్సరీ?
సరే స్టోరీ పెట్టిన ఆమెకి నా స్టోరీలు చూసినప్పుడు ఒక మెసేజ్ ఒక మెసేజ్ సరే గట్టిగానే అడుగు.
నేనేమనుకున్నా అక్క, స్టోరీ పెడుతూ నాకు హాయ్ పెట్టనీకి చేతనైతే నేను అనుకుంటానా? ఆయనకు మెసేజ్ పెడతానా పోయి? నేను రోజు పెట్టేదా, నేను ఒక్కరోజు పెట్టొచ్చు కదా.
ఇప్పుడు జ్వరం వచ్చిన ఆమె పండుకుంది అనుకుంటాం, స్టోరీలు పెడుతుందంటే ఏంది?
అప్పుడు రిప్లై చేయాలి, ఏమైంది జ్వరం వచ్చింది పండుకోలేవా అని నువ్వు అడుక్కోవాలా?
నేనే అడుక్కోవాలంటున్నావు నువ్వు అంటే మీదే గ్రేటు.
మళ్ళీ అడగాల
మీ మేము అడుక్కునేటోళ్ళం అంతే, బాయ్స్ అందరం అడుక్కునేటోళ్ళము.
అట్లా ఎవరంటారు?
మీరు మీకే నా మెసేజ్ చేయాలా, మీకే మేము మెసేజ్ చేయాలి.
అడుక్కునేటోళ్ళని కాదు.
మీరు కూడా అందరు మంచిగా ఒకటైపోయారు.
Harsha ఓవర్ చేయకు.
మళ్ళీ మీరంతా ఒకటైపోయారు. నన్ను ఇప్పుడు ఇట్లా ఒక వీడియో పెట్టేసి నన్ను ఇట్లా కట్టేసినట్టు మాట్లాడుతున్నారు.
జగమే మాయా బ్రతుకే మాయా.
కాదు నీ ప్రాబ్లం ఏం చెప్పు. ఒకసారి Harika తో మాట్లాడుకో, ఒకసారి స్పందనతో మాట్లాడుకో, నాతో మాట్లాడకు. ఇంతమంది కావాలి, అందరితో మాట్లాడు, తిరుగు వాళ్ళతో.
నీ ప్రాబ్లం ఏంది నాకు అర్థం.
ఎంతమంది కావాలా? ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తే కొత్త వాళ్ళతో ఉంటావు మళ్ళా.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
అంత లేదు అసలు.
నేను ఏమేమి
కొట్టుకుంటలేవు నన్ను అస్సలు.
ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళతో ఉంటే ఆయన అట్లనే లొల్లి చేస్తాడా? నువ్వు వేరే వాళ్ళతో ఉంటే చెయ్యడు, టు బి ఆనెస్ట్ చెయ్యడు.
చేస్తున్నానా? నా మూతి ఇట్లా మూసుకొని కూర్చుంటున్నా కదా, ఇట్లా మూసుకొని కూర్చుంటున్నా కదా.
ఏ మొన్న ఎవరో వచ్చి మాట్లాడితే కొట్టనికి పోలే, ఆ
ఎవరితో అంటున్నా నేను?
ఎవరు? అవును,
కొట్టనికి పోలే.
అరే అది సీరియస్ మ్యాటర్ Harika.
ఇగో ఇగో ఒకటి చెప్తా, ఎన్ని కొట్లాటలు ఉన్నా బయట మనం మనం అవుతుందేమో కానీ బయట వాళ్ళు వస్తే కూడా రియాక్ట్ కావాలని అట్లా రియాక్ట్ అయినా.
మరి ఎందుకైనా మేమైతుండే కదా, నువ్వు పక్కన వెళ్ళిపోవాల్సిందే ఆమెకు నీకు
మనం కూడా అయినాం కదా ఆ రోజు రియాక్ట్.
ఎందుకు పోతా పక్కకి, ఎందుకు పోతా నేను?
అవసరం లేనప్పుడు.
అవును మళ్ళీ నేను వద్దు కదా మాట్లాడితే ఎట్లా నాతో?
ఇప్పుడు ఇంత మాట్లా ఏమన్నా ఒక్క దగ్గర నువ్వు వద్దాను అన్నానా?
మేబీ ఆ ప్లేస్ లో నేనున్నా నువ్వున్నా కూడా రియాక్ట్ అవుతుంది మన మనిషి కాబట్టి బరాబర్ అవుతాడు.
అన్నానా అన్నానా? అయితా బరాబర్ అయితా.
మరి ఆమెకు అట్లా అనిపిస్తలేదంట మరి.
ఏమనిపిస్తలేదు. ఆమె ఆ కొత్త ఫ్రెండ్స్, కొత్త
నువ్వు నెగిటివ్ ఆలోచిస్తున్నావు ఖుషి,
కొత్త ఫ్రెండ్స్ ఎవరు సార్ చెప్పు?
అన్ని కొత్త ఫ్రెండ్స్ కొత్త అన్ని చేసుకొని ఆమె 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 లోకంలో ఆమె ఉంది.
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు. ఏమేం ఏం చేసుకొని?
రెండు రోజుల నుంచి బాగానే చేస్తుంది. అందుకే నేను కూడా అనుకో చూద్దాం
అంటే
అరే నేను రెండు రోజుల నుంచి ఇంట్లో ఉన్నా కానీ నీకేం చేసిన Harsha?
ఎన్ని రోజులు చేస్తుందో చూద్దామని నేను కూడా నాకు
అంటే ఇప్పుడు ఆమెకి రెండు రోజులు జ్వరం రాలే బయట తిరిగింది అంటున్నావా?
నేను అన్నాను అన్నమాట.
మరి నువ్వు అట్లనే అంటున్నావు ఇప్పుడు.
ఇండైరెక్ట్ అట్లనే ఉంది.
మళ్ళీ ఇండైరెక్ట్ అదే చెప్తున్నావు, తిరుగుతుంది అనుకుంటున్నావు కదా,
తిరుగుతుంది అని
వేరే ఫ్రెండ్స్ అంటే ఆమెతో మాట్లాడడం నువ్వు చూసినావా?
వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా అంటున్నావా?
మరి జ్వరం వచ్చినప్పుడు స్టోరీలు అవి ఇవి పెట్టుకుంటే ఆయన కూడా అట్లనే అనిపిస్తుంది కదా.
స్టోరీ మెన్షన్ బ్యాక్ చేస్తే ఏమవుతుంది? నేను దిగి అప్పటికప్పుడు పెడితే ప్రాబ్లం. మెన్షన్ బ్యాక్ చేయ నీకు ఎంతసేపు చెప్పు?
నువ్వు కాల్ మా ఒక మాట కాల్ నాకు
జ్వరం వస్తే ఫోన్ ముట్టుకోమా? మంచిగా ఉన్నావు
ఫోన్ ముట్టుకున్నప్పుడు ఒక మెసేజ్ చేయడానికి ఏమవుతుంది
చేసినావు
నేను ఎందుకు చేస్తా?
నీకు హెల్త్ ఎట్లుందని చేయడానికి నీకేమైంది?
నువ్వెందుకు చెయ్యలే?
హెల్త్ ఎట్లుందని అడగడానికి నీకేమైంది మరి?
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
అడగడానికి ఏమైంది?
అంటే రెండు రోజులు నన్ను ఇగ్నోర్ చేసినట్టే కదా.
ఓరు
ఇగ్నోర్.
ఇగ్నోర్ ఎందుకు చేసినా? నేను టెస్ట్ చేసినా నేను
నువ్వు
Harsha.
ఓమో టెస్ట్ అంట, టెస్ట్ అంట, ఏం కవర్ చేస్తారు మీరు అబా బాబా బాబా.
సరే Harsha పోనీ, ఇగో నువ్వు ఒప్పుకో, నీకు ఆమె మీద కోపం ఉందని ఒప్పుకో. అయితే ఆయన ఆల్రెడీ నాకు చెప్పిండు ఒక మ్యాటర్లో కోపం ఉందంట.
కాదా? నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో?
నేను నాకు చెప్పిండు, నీకు చెప్తున్నా నేను.
నా మధ్యలో ఎందుకు వస్తున్నావు? వదిలేసేయ్. నాకు చెప్తాడు, నాకు చెప్పు మళ్ళా.
నేను ఉన్నది చెప్పిన, నీకు చెప్పుకోలేకనే ఆమెకు చెప్పిన. నీకెందుకు చెప్తా నేను? నువ్వు నా దగ్గర ఉంటే నేను చెప్తా, నువ్వు ఎక్కడెక్కడనో ఎగిరిపోతా నేనే చెప్తా.
నువ్వు ఎవరి దగ్గర నాకు రెక్కలు ఉన్నాయా?
అవునవును కనిపిస్తుంది కనిపిస్తుంది. రెండు రోజుల నుంచి ఇంకో మజాగా తమాషా నేను అస్సలు సీన్ చేయనీకి నాకు రెండు రోజుల నుంచి ఇంట్లో ఒకటే రోజు ఉంది ఆమె.
మళ్ళా రెండు రోజులు అంటాడు ఇందాక ఇంట్లో ఉండంగా
మొన్న ఈడనే ఉండే కదా, ఉండే కదా మొన్న.
నా తెలియదు మీ ఇద్దరు ఉన్నట్టు.
మంచిగా ఉంది, తీసుకొచ్చింది నువ్వే.
ఆమె తీసుకొచ్చింది, ఆమె తీసుకొచ్చింది, నేను తీసుకురాలే. నేను ఎవరు తీసుకొచ్చారు ఖుషి?
నేనే తీసుకొచ్చిన.
ఆమె నన్ను ఎందుకు అంటున్నావు?
అక్కడ ఎందుకు అంటున్నావు?
ఇప్పుడు అదంతా ఎందుకు మరి సీన్?
ఆమె ఇష్టం పెడుతుంది.
కాదు, నీకు వీడియో గురించి ఎందుకు? నువ్వు నాతో మాట్లాడు.
వీడియో గురించి ఎందుకు కదా, నేను ఉన్నా కదా వీడియోలో. నా ఎందుకంటే ఈ చిన్న చిన్న నువ్వు కొట్లాట పెద్దగా చేసి దాంట్లో ఏమో సీన్ చేసామని ప్లాన్ చేసినావు అంతే కదా.
అరే నువ్వు నాతో మాట్లాడు. అంత సీన్ అట్లా ఎందుకు చేస్తా చెప్పు?
ఆ మళ్ళా
నేను అట్లా ఎందుకు
సరే
ఆ మళ్ళీ
చేస్తా?
Harsha, నీకు ఏ కోపం ఉందో ఆ మ్యాటర్ రివీల్ చేయి, నేను అవుతాను, నువ్వు చెప్పేసేయి.
నాకేం అవసరం?
చెప్తున్నా కదా అప్పటి నుంచి నేను చెప్తున్నా కదా రెండు రోజుల నుంచి, అంటే ఇక్కడ ఆఫీస్లో ఉన్నప్పటి నుంచి కూడా నన్ను దేక్తలేదు.
నాకు చెప్పు, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు నాకు.
నేను ఎంట పడాలా
అది సృష్టి ధర్మం రా.
ఎన్ని రోజులు ఎంట పడతావు నువ్వు కూడా?
కదా?
ఎప్పుడు కొట్లాడినా ఏం మళ్ళీ
స్టార్టింగ్ లో మస్తు ఎంట పడ్డాడు, స్టార్టింగ్ లో మస్తు ఎంట పడ్డాడు. నేను నా కళ్ళతో చూసాను, నేనే కదా అందరు చూసిండ్రు.
నువ్వు మళ్ళా మధ్యలోకి వస్తావేంది?
అప్పుడు నువ్వేం దేకలే, బరాబర్ వస్తాయి ఇప్పుడు మధ్యలో.
ఎందుకు చేస్తున్నా నేను?
ఆయనకు కూడా నువ్వు అంటే ఇష్టం, ఆయనకు ఒక వన్ సైడ్ కార్నర్ ఉంది, కానీ నువ్వు ఇట్లా వేరేళ్ళతో తిరుగుతుంటే వేరేళ్ళతో ఎక్కువ మాట్లాడితే ఆయనకు నచ్చలేదు.
ఎప్పుడు తిరిగినా ఏడపోయినా నువ్వెప్పుడు చూసినావు?
ఆయన ఆయన చూసిందంట, నేను చూడలే, ఆయన చెప్తుండు కదా.
అరే నువ్వేమన్నా ఉంటే డైరెక్ట్ నాతో మాట్లాడు, నీకు మీడియేటర్లు కావాలా?
మీడియేటర్లు కావాలంటే నీ దగ్గరికి ఏం సపోర్ట్ ఉంటే నేను మాట్లాడతా, నువ్వే చక్కగా లేనప్పుడు నీకేం చెప్పాలి నేను?
మీడియేటర్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా మాట్లాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, మీడియేటర్ కాదు ఈడు ఎవడు.
నీకేం చెప్పాలి నేను?
అవుతాడు కదా, ఇట్లాంటి వీడియోలు
ఇంత మంచిగా
నేను గలీజే కదా ఇట్లాంటి వీడియో పెడితే గలీజే కదా.
పెడితే గలీజ్ అవుతాడు.
ఇప్పుడు వీడియో పెట్టద్దు.
పెడతారు
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఆయన ఆయన
ఎందుకు పెడతారు?
బరాబర్ పెడతారు.
చెడ్డగా
ఆగా ఆగా అది ఇప్పుడు మీరు పెట్టనికి పెట్టనికి తెచ్చుకోరు.
నువ్వెందుకు చెప్తావు?
అట్లా ఎట్లా పెడతారు?
నిన్ను గలీజ్ చేస్తాలే, నువ్వు చేసిన తప్పు నీకు రియలైజ్ చేపిస్తున్నా నేను.
నువ్వు గలీజ్ చేస్తున్నావు, వీడియో ఎందుకు పెడతావు ఇప్పుడు? నువ్వు వీడియో ఎందుకు పెడతావు నువ్వు ఇప్పుడు?
ఆ, ఆమెకి ఇంపార్టెన్స్ అంటే ఇయ్యి, ఇస్తా అని చెప్పు చెప్పు.
ఎందుకు పెడతారు? అవును ఇస్తా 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 ఇస్తా.
ఆమె ఇస్తావు కదా ఇప్పటి నుంచి ఇస్తావు, మాట్లాడతావు.
ఆయన ఇంపార్టెన్స్ ఇస్తాడంట. కానీ ఆయన ఏమంటుండంటే నువ్వు కూడా వేరే వాళ్ళతో కొంచెం కనెక్షన్స్ కట్ చేసుకొని ఆయనతో టైం స్పెండ్ చేయి అంటుండు, మాట్లాడకు వేరే వాళ్ళతో అంటుండు.
కనెక్షన్స్ కాదు. ఇగో పది మంది ఉన్నప్పుడు నాకు ఒక వాల్యూ ఇస్తే, నేను కూడా వెయ్యి మంది ఉన్నప్పుడు ఒక వాల్యూ ఇస్తా. నువ్వు నన్ను కేర్ చేయకపోతే ఇస్తలేవు.
వాల్యూ ఇస్తలేదు
చెప్పేసిన
మొన్న క్లియర్ ఎగ్జాంపుల్తో చూపించింది నాకు, చూడు ఆమె ఎవరితో ఉంటుంది నాతో ఉంటుంది అని చూపించింది. ఆయన మనసులో ఎంత బాధ ఉంటే అట్లా చెప్తాడు ఒక పర్సన్కి వచ్చి.
అయినా నువ్వు ఆమెకి ఎందుకు చూపిస్తున్నావు? ఈమెకు చెప్పాలా కానీ
ఏం చూపించాలా? ఇగో మీ ఇద్దరు మాట్లాడుకుంటుంటే నాకు గాలుతుంది అని చూపించాలా?
చూడక్క, డైరెక్ట్ చెప్తలే,
ఈమె మాట్లాడు
డైరెక్ట్ డైరెక్ట్ చెప్తారు.
సపరేట్ గా చెప్పాలా? మెసేజ్ చేస్తాను కదా అప్పుడు చెప్పాలా?
అప్పుడే పిలుచుకోవాలి. రా ఒకటి చెప్తా అంటే నేను రారా?
ఒకటి చెప్తా అని తీసుకోవాలా నేను? అమ్మో నేను ఒకటి చెప్తా ఇట్రా, ఒకటి చూపిస్తే ఇట్రా అని తీసుకోవాలి ఆడికని.
ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసా
రే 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 రే, ఏంట్రా ఇది?
అర్థం కాలేదా నీకు?
నేను ఏడికొచ్చి కూర్చుంటే ఆగా ఆగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నువ్వు చూసాడు మొఖం ఏం చూడలే, ఆ రోజు బయటనే తిరుగుతుండ ఆయన.
నేను ఏడికొచ్చి కూర్చుంటే ఆడికని ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతుంది, వేరే దగ్గర పోతుంది. మళ్ళీ ఆడికొచ్చి నీకు తెలుసు, నీకు చూపించిన కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, నీకు చూపించిన కదా, అయిపోయిందా?
అస్సలు అర్థం చేసుకోవు, నన్ను ఇట్లా జడ్జ్ చేస్తావు అంత ఘోరంగా.
జడ్జి ఉన్న చెప్తే జడ్జి అంటూ ఏంది?
నువ్వు ఆగు, నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడుతున్నా. అట్లా జడ్జ్ చేస్తావు. ఇప్పుడు నువ్వు అట్లా కూర్చుంటే కూడా నాకు నచ్చుతలే. మళ్ళీ నేను చెప్తున్నానా అందరి ముందు?
అది కూడా కరెక్టే కదా Harsha. మరి ఆమె వచ్చేసరికి మీ ఇద్దరు ఇక్కడ పక్క పక్కన కూర్చో.
ఎప్పుడు ఇట్లానే చేస్తావు.
ఆమె బ్యాడ్గా థింక్ చేయాలంటే చేయొచ్చు కదా, ఆమె కూడా మంచిగా అర్థం చేసుకుంది కదా.
నేను ఎవరితో కూర్చున్నా అట్లా అనుకుంటావా? ఇక నువ్వు కూడా కూర్చో ఉండు, ఏం చేస్తావో చేసుకో, నాకు అవసరం లేదు.
పక్కనే కాదు. ఒక్క నిమిషం ఇంకో.